Welcome to Pura Local News. Karimnagar జిల్లా మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ రాష్ట్రంలో మొదటిసారిగా ఓ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. తన సేవలను విస్తరిస్తూ ప్రజలకు మరింత అందుబాటులో ఉండాలని, నియోజకవర్గ ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకొని పరిష్కరించేందుకు వీలుగా ప్రజల వద్దకే పాలన అనే సిద్ధాంతంతో ఎమ్మెల్యే ముందుకు సాగేందుకు సిద్ధమవుతూ ఎమ్మెల్యే ఆన్ వీల్స్ అనే ప్రత్యేక వాహనాన్ని చేయించారు. నియోజకవర్గంలోని ప్రజల సమస్యలు తెలుసుకొని పరిష్కరించేందుకు వీలుగా వారంలో 3 రోజుల పాటు అధికారులతో కలిసి ప్రజల మధ్యలో ఉండి వారి సమస్యలు పరిష్కరించేందుకు ప్రణాళిక సిద్ధం చేసుకొని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజైన ఏప్రిల్ 14వ తేదీన ప్రారంభించబోతున్నట్లు మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ మీడియాతో తెలిపారు. ఈ వాహనంలో మండల అధికారులతో కలిసి దరఖాస్తులు స్వీకరించి వాటిని ఆన్లైన్ చేయడానికి కంప్యూటర్తో పాటు ప్రింటర్, ఇంటర్నెట్ సౌకర్యం అందుబాటులో ఉందన్నారు. గూగుల్ ప్లే స్టోర్లో ఎమ్మెల్యే ఆన్ వీల్స్ అనే ప్రత్యేక యాప్ను డిజైన్ చేసినట్లు, ప్రజలు ఆన్లైన్ ద్వారా కూడా తమ సమస్యలు తెలపవచ్చన్నారు. గ్రామానికి వచ్చినప్పుడు సమస్యను పరిష్కరిస్తామని అన్నారు. తెలంగాణలో మొదటిసారి ప్రత్యేక వాహనంలో ప్రజల వద్దకు వెళ్లి వారి సమస్యలు విని పరిష్కరించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ రూపొందించిన ఎమ్మెల్యే ఆన్ వీల్స్ మరికొందరికి ఆదర్శం కావాలని కోరుకుందాం.
ఎమ్మెల్యే ఆన్ వీల్స్ అనే ప్రోగ్రామ్ని ఏప్రిల్ 14 మహానుభావుడు అంబేద్కర్ గారి జన్మదినం జయంతిని పురస్కరించుకొని మానకొండూరు మండలంలో ఇది ప్రారంభించడం జరుగుతుంది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే పేద ప్రజలకు చేరువలో ఉండాలని, పేద ప్రజల వద్దకే ఎమ్మెల్యే వెళ్లాలన్న ఉద్దేశంతోనే ఎప్పుడు ఊరికెళ్ళినా చాలా మంది చాలా విధాలుగా సమస్యలతో నాకు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ ఎమ్మెల్యే అనే వీల్స్ అనే వాహనం మీద అక్కడికి నాతో పాటు మండల అధికారులు ఎంఆర్ఓ కానీ, ఎంపీడీఓ కానీ, ఎస్ఐ కానీ, అదేవిధంగా పంచాయతీరాజ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, ఏఈలను తీసుకెళ్లడం, అక్కడ ఉన్న సమస్యలను అప్పటికప్పుడే పరిష్కరించే విధంగా ఆ ఉద్దేశంతోనే ప్రజలను కూడా ఏకంగా కలిసి వాళ్ళ సమస్యలను, వాళ్ళకి ఏమాత్రం కూడా నన్ను సంప్రదించడానికి పైసా ఖర్చు లేకుండా వాళ్ళ సమస్యలను పరిష్కరించాలన్న ఏకైక ఉద్దేశంతో ఎమ్మెల్యే ఆన్ వీల్స్ అన్న ప్రోగ్రామ్ తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా యాప్ను కూడా ప్రారంభించడం జరుగుతూ ఉంది. నియోజకవర్గమే కాకుండా ఎక్కడి నుండైనా నియోజకవర్గ ప్రజలు నాకు తమ సమస్యలను ఆ యాప్లో డౌన్లోడ్ చేస్తే నేను చూసి సాయంత్రం వరకు సంబంధిత అధికారులతో సంప్రదించి మళ్లీ వాళ్లకు జవాబిచ్చే విధంగా ఈ ప్రోగ్రామ్ని, ఈ రెండింటిని కూడా ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా 14 నాడు ప్రారంభిస్తామని తెలియజేస్తా ఉన్నాను.